హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to my channel Veraj Cooking and vlogs. ఈరోజు చాలామందికి ఫేవరెట్ డిష్ అయిన హైదరాబాదీ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. అయితే బయటికి వెళ్ళి సరదాగా ఏదైనా తినాలంటే ముందుగా మీకు ఏం ఐడియా వస్తుంది? నాకైతే బిర్యానీనే వస్తుందండి. నా వరకు ఇదొక డిష్ కాదు, ఒక ఎమోషన్ అనమాట. సో నాతో పాటు నేను ఎలా చేశానో మీరు కూడా నేర్చేసుకోండి. ముందుగా నేను ఇలా 3 ఉల్లిపాయలు తీసుకొని చిలికలా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసుకుంటే ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం సైజ్ పెట్టుకొని ఈ ఉల్లిపాయలన్నింటినీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అలాగని బాగా మాడిపోకూడదు. ఇంకొక 2 నిమిషాలు ఉంటే మాడిపోతాయి అన్నప్పుడు తీస్తే చాలు. ఇదిగో ఈ కలర్ వచ్చాక తీయాలి. ఇందులో కొంచెం డార్క్ కలర్ కనిపిస్తుంది కానీ నాది కొంచెం బయట కొంచెం లైట్ కలర్గానే ఉంది. ఆ తర్వాత మనం 1 కేజీ చికెన్ తీసుకొని 1 టీ స్పూన్ రాళ్ళుప్పు, అలాగే 3 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ biriyani మసాలా. ఈ మసాలా రెసిపీలు అనేది నేను షార్ట్లో పెడతాను, మీరు నా ఛానల్లో చెక్ చేయండి. వేసుకున్న తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ల పుదీనా, అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ పెరుగు, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాజ్ చేస్తూ బాగా ఒత్తుతూ పడితే మసాలాలన్నీ చికెన్లోకి వెళ్ళి చికెన్ ఉంటుందండి, వేరే లెవెల్లో ఉంటుంది అంతే. ఇలా బాగా మసాజ్ చేసి మసాలాలన్నీ పెట్టాక మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని 1.5 టీ స్పూన్ ఇందులో వేసి మళ్ళీ ఒక్కసారి గట్టిగా మసాజ్ చేయండి. ఇలా చేసుకొని బాగా సెట్ చేసి మూత పెట్టేసి ఒక గంట పాటు దానికి రెస్ట్ ఇచ్చేయండి. ఈలోపుగా మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా, దాన్ని చేసేసుకుందాం. వచ్చేయండి మరి. రైస్ కోసం మనం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో 3 biriyani ఆకులు, కొంచెం బండ పువ్వు, అలాగే అరముక్క జాజికాయ, ఒక జాపత్రి, 2 స్టార్ పువ్వులు, 6 లవంగాలు, అలాగే 3 ఇంచు సైజు ఉన్న దాల్చిన చెక్కలు 2, 3 మరాఠీ మొగ్గలు, 2 యాలక్కాయలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకున్న తర్వాత ఇందులో మనం 1 కప్పు పుదీనా, అలాగే 1 కప్పు కొత్తిమీర అలాగే ఈ కొత్తిమీర వేసుకున్నాక ఒక పావు టీ స్పూను biriyani మసాలా, లేదనుకున్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్కి ఫ్లేవర్ని ఇవ్వటానికి మాత్రం ఇందులో వేసుకుంటున్నాము. అలాగే biriyani మసాలా లేని వాళ్ళు ఏం ఫీల్ అవ్వవసరం లేదండి, గరం మసాలా 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల వరకు మనం రాళ్ళు ఉప్పునైతే వేసుకోవాలి, రైస్ చప్పదనం లేకుండా. అయితే మనం ఇక్కడ ఉప్పుని ఇక్కడ టేస్ట్ చేసి నీళ్ళు అనేవి చప్పగా కాకుండా అలాగే నోటికి కమ్మగా కూడా కాకుండా కొంచెం ఉప్పుగా ఉండాలి. కొంచెం నోటికి ఉప్పుగా ఉంటే మనకి రైస్లోకి సాల్ట్ అనేది బాగా సరిపోతుంది. biriyani అనేది చప్పగా లేకుండా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం, 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి బియ్యం అనమాట. వాటర్ అనేవి రాకుండా చక్కగా జాగ్రత్తగా ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని దాదాపుగా 70% వరకు ఉడికించుకోవాలన్నమాట. మీ అందరిలో biriyani అంటే నాలాగే ఇష్టం ఉన్నవాళ్ళు, పిచ్చ ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడు ఆ రైస్ ఉడుకుతున్నప్పుడే మనం ఇంకో స్టవ్ మీద ఇలా మనం ఏది పాత్రలో అయితే biriyani వండుకుంటున్నామో అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు, సారీ 4 టేబుల్ స్పూన్ల వరకు మనం ముందుగా ఆనియన్స్ వేపుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్నే వేసుకోవాలి. అప్పుడే biriyani అనేది మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, అలాగే ఈ ఆయిల్తో పాటు ఇప్పుడు మనం 1 ఫుల్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 6 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి, లేదంటే అడుగంటేస్తుంది, మనకి biriyani ఫ్లేవర్ అంతా పోతుంది. ఒక 7 నిమిషాల తర్వాత మన చికెన్ అనేది ఇలా ఉడికింది. సో ఇప్పుడు మనం రైస్ ఉడికించుకున్నది ఇందులో వేసుకోవాలి. ఎంతవరకు ఉడికిందో చూద్దాం రండి. ఇలా మెతుకు తీసి చీని చూస్తే మనకి లైట్గా పలుకుండాలన్నమాట. మనది కరెక్ట్గా ఉడికిపోయింది. సో ఈ రైస్ని మనం లేయర్స్ లేయర్స్ కింద ఈ చికెన్ పైన అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్ని మనం ఇలా చికెన్ మీద అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి, పలుచగా వేసుకోండి, ఈవెన్గా వేసుకోండి. అలాగైతేనే మనకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇలా బాగా ఉడికించుకొని వేసుకోండి. అలాగే రైస్ అనేది బాగా ఉడికిపోకుండా దగ్గరుండి వండుకోండి, లేదంటే కనుక biriyani ముద్ద కట్టేస్తుంది, అస్సలు బాగోదన్నమాట.
ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఆఫ్ the rice వేసుకున్నానండి నేను ఫస్ట్. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడు వేసుకోవాలి. వేపుకున్నవన్నీ కాదండి, కొన్ని పక్కన ఉంచండి. అండ్ అలాగే ఇందులో కొంచెం పుదీనా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఉంటుంది అనుకోండి. అండ్ అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీరనైతే వేసేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చోటే కాకుండా మొత్తం అంతా ఈవెన్గా పడేలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ దీనిపైన ఇంకో లేయర్ ఆఫ్ రైస్ వేసుకుంటాం అనమాట. ఇలా వేసినట్టయితే మనకి రైస్ అంతటికి ఈ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అండ్ అలాగే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం తినేటప్పుడు మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట తగిలి. అందుకే నేను ఇలా వేసుకుంటాను. సో ఇంకో లేయర్ నేను ఇంకో హాఫ్ ఆఫ్ the రైస్ని వేసేసుకొని దీనిపైన కూడా మనం ఈ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యినే వేసుకున్నాను అనమాట. ఇలా మిగతా ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా నేను వేసుకుంటున్నాను. నాకు ఇష్టం కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు లేదు నాకు ఇష్టం లేదనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఒకవేళ ఫ్రైడ్ ఆనియన్స్ కనుక మీకు ఎక్కువ అవుతాయి అని మీరు ఉంచేస్తే ఏం బాధపడక్కర్లేదు, దాన్ని అలాగే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోండి. ఇలా కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత నేను ముందుగానే వేడి నీటిలో కుంకుమ పువ్వును అనేది నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఈ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసుకొని దీని మీద స్టీమ్ బయటికి వెళ్లకుండా ఇలా నేను బరువును పెట్టుకుంటున్నాను. మీకు ఇది గనక ఈ కుందు గనక అవైలబుల్గా లేకపోతే ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని దాన్నన్నా దీని మీద పెట్టుకోవచ్చు అనమాట. కేవలం ఇది స్టీమ్ అనేది బయటకు వెళ్లకుండా ఫ్లేవర్స్ అన్నీ మనకి రైస్కి పట్టేలాగా మాత్రమే దీన్ని పెడుతున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట లో ఫ్లేమ్లో ఉడికించి అలాగే ఆఫ్ చేసిన తర్వాత ఒక 20 నిమిషాలు దమ్ తీయకుండా ఉంచి 20 నిమిషాల తర్వాత దమ్ తీస్తే చూసారా మన biriyani రెడీ. అలా వెంటనే దమ్ తీయకుండా ఉంటే మనకు ఆ ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా బిర్యానీకే పడతాయని దమ్ కట్టేసిన తర్వాత కూడా ఉంచుతాం అనమాట. చూసారు కదా మన బిర్యానీది ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. అరోమా కూడా చాలా బాగుందండి. నోట్లోంచి నీళ్ళు ఊరిపోతుంది అంటే మీరు నమ్మరు. ఈ biriyani మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ అలాగే వాళ్ళు తినగానే నువ్వే చేసావా అని కాదు, ఏ హోటల్ నుంచి తెప్పించావు, ఏ రెస్టారెంట్ నుంచి తెప్పించావు అని అడగకపోతే నన్ను అడగండి. సో మీరు కూడా గబగబా వెళ్ళి చికెన్ తెచ్చేసుకొని ఇలా biriyani చేసుకొని తినేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వంటకం మీ వరకు ముందుగా రావాలంటే ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.